హలో అండి, ఇది మండే మార్నింగ్. మండే అంటేనే బిజీ మార్నింగ్. ఇంకొకటి ఏంది అని అంటే ఇక్కడ బెంగళూరులో చలి ఎక్కువగా ఉంది, వర్షాలు బాగా పడినాయి, ఎండ ఎక్కువ వెళ్తలేదు. ఇక నేను పొద్దున్న లేచి 6:30కి అట్లా చూస్తారకి ఇంకా తెల్లవారలు లేదు. సరే అనేసి నాకు కొంచెం ఎట్లానంటే ఒక 10 నిమిషాలు నేను ఉట్టిగానే బయట తిరుగుతాను ఇంట్లో పని చేసుకునేకి ముందు. ఒక 10 నిమిషాలు తిరిగిన తర్వాతనే ఇంట్లో పని మొదలు పెడతాను. అంటే ఫస్ట్ లేచి నేను వాకిలి కడిగేసి ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు బయట ఉంటాను, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది గాలి అనేసి. ఇక మా బాబుకి ఇప్పుడు వాడు 10th, వానికి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే వాడు 4కి అంతా లేచి చదువుకుంటానన్నాడు. మా పాప 12 వరకేమో ఆమె వర్క్ చేసుకున్నానని చెప్పి లేచింది, కొంచెం లేట్ 6:30కి ఏమో లేచింది అనుకుంటాను. ఇక తన బట్టలు ఐరన్ చేసుకుంటా ఉంది. ఇంక అంతలోపు నేను లెమన్ రైస్ కలిపి పెట్టినాను పిల్లలకి ఇద్దరికి. ఇక ఆమె కొన్ని ప్రౌనట్స్ ఇచ్చిండాను. ఇక ఆమె రెడీ అవుతా ఉంది, బాబు చదువుతూ ఉన్నాడు. ఇక మా పాపది బస్సు 7:30కే ఉంటుంది. ఆమె 7:30కి అంతా ఆడ ఉండాలంటే 7:15కి ఇంట్లో నుంచి బయలుదేరాలి. ఇక ఆమెను డ్రాప్ చేస్తానికనే వెళ్ళిండారు పిల్లలిద్దరూ. పాప కాలేజ్కి, బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఆయనకి ఉండేది ఒక 2 నుంచి 3 గంటల టైం ఉంటుంది. ఆయన 12కి అంతా ఆయన ఆఫీస్ పని ఉంటుంది. ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఆయన 9కి అంతా వెళ్ళిపోతారు. ఎప్పుడైనా ప్రోగ్రామ్స్ లేకపోతే ఇంట్లో ఉంటే మాత్రం ఇక అప్పుడే నాకేమన్నా ఇంట్లోకి ఏమన్నా సరుకులు కావాలనుకున్నా, ఏదైనా షాపింగ్ కావాలనుకున్నా చేసుకుంటాను. ఇక ఆయనని తీసుకొని ఈరోజు డీమార్ట్కి వెళ్ళాలని అనుకుని ఉంటే ఇక అందుకే ఫస్ట్ ఆయన రెడీ అయిపోయిండారు. ఇక నేను స్నానం చేసుకొని మా ఇద్దరికి సేమియా ఉప్మా చేసిన ఉంటే మా ఆయన వేరే లెమన్ రైస్ వద్దు కొంచెం కోల్డ్గా ఉంది అని చెప్పి దానికి సరే అనేసి ఆయనకి సేమియా ఉప్మా చేసినాను. ఇక బయటకు వచ్చి చూసేసరికి ఆయనకి ఏదో ఫోన్ వచ్చింది మా ఆయనకి. ఇక ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు ఆఫీస్ నుంచి. ఇంకా బయలుదేరినాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బెంగళూరులో ట్రాఫిక్ ఎట్లుంటుందంటే మా సందు మర్రే చివరనే ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఇక అట్లా ఇట్లా ట్రాఫిక్ని క్లియర్ చేసుకొని డీమార్ట్కి వచ్చినాము. డీమార్ట్లో నిన్న సండేనో సరుకులు తీసుకొని వెళ్దామని అనుకున్నాము. ఇంకొకటి ఇక్కడ ఫ్రెష్ సూపర్ మార్కెట్ అని ఉండే, అందులోకి వెళ్దామని అనుకున్నాము, ఆఫర్లు ఉండే. మా ఆయనకి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నాకు అయ్యలేదు అని చెప్పి సరే అని డీమార్ట్కి వచ్చేసరికి డీమార్ట్లో అసలుకి సరుకులు అయిపోయినాయి మ్యామ్, ఇంకో 2 డేస్ అవుతుంది అని చెప్పిండారు. సండే కనుక సాటర్డే సండే చాలా షాపింగ్ ఉంటుంది. ఇక అన్నీ నాకు కావాల్సిన తీసుకొని బిల్లింగ్ వేయించుకొని బిల్డింగ్ వేయించుకొని ఇంటికి వచ్చేసరికి మా ఆయన ఆఫీస్ టైం అయింది. ఇక ఎట్లానంటే బిల్డింగ్ వేయించుకునేసరికి కొంచెం టైం పడుతుంది. ఇక మా ఆయన వేరే నాకు టైం అవుతుంది వెళ్దాం వెళ్దాం అని అంటే సరే అనేసి వచ్చేసరికి ఆయన ఇక ఆయన ఆఫీస్ పనిలో ఇక ఆయన బిజీగా ఉంటారు. ఇక మళ్ళీ నేను 8కంతా 8, 9 వరకు నేను ఏమి మాట్లాడియాను. నేను కొంచెం పడుకొని మళ్ళీ పిల్లలు వచ్చినాక సరుకులన్నీ తీసిన్నాను. నాకెందుకో బాక్సులు పిల్లలవి పాతవి టిఫిన్ బాక్సులు ఉండే, అవి కొంచెం పాతగా అయిపోయినాయి అనేసి కొత్తవి తీసుకున్నాను. ఇక వాళ్ళిద్దరికి నచ్చుతాయో లేవో అనేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళిద్దరు సెలెక్షన్ చేసుకుంటారు. ఇక అట్లనే సరుకులతో పాటు ఒక 4 టీ కప్పులు తీసుకున్నాను. నాకు మట్టివి ఇక్కడ దొరుకుతలేవు, అలాంటివే కొంచెం బాగుండే కలర్స్లో అవి తీసుకున్నాను. ఇక మా చిన్నోడైతే నాకు బాక్స్ మొత్తం ఓపెన్ చేసి చూపి మమ్మీ అని అంటా ఉండే. సరే అనేసి వానికి చూపించినాను. నేను డౌట్ తోటే వీళ్ళకి కలర్స్ తీసుకున్నాను, నచ్చుతాయో లేవో అనేసి. అంటే 4 కలర్స్ ఉండే, కొంచెం డార్క్ కలర్స్ ఉండే, ఇవి లైట్ కలర్స్ నాకు నచ్చినవి తీసుకొని వచ్చినాను. ఇక బాయ్స్ అని అంటే వాళ్ళు పింక్, ఎల్లో, గ్రీన్ అని అంటుంటారు కదా, ఇక అందుకే పింక్ మా అమ్మాయి తీసుకుంది, గ్రీన్ వచ్చేసి వాడు తీసుకున్నాడు. పన్నీర్ ఖాళీ అయిపోయిన ఉండే నాకు ఇంట్లో, ఈ పన్నీర్ తీసుకొని వచ్చిండాను. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక బ్లాగ్తోని మీ ముందుకు వస్తాను. I hope మీకు వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే కామెంట్ చేయండి.